Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మరి ఎండ్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే గ్రూప్ వన్కి సంబంధించినటువంటి మెయిన్స్కి సంబంధించినటువంటి అప్డేట్ TGPSC ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఏమని చెప్పారంటే వీళ్ళు, సో మనకు మెయిన్స్కి మనము ఎన్నో రోజుల నుంచి మనం వన్ is to hundred నిష్పత్తిలో ఖచ్చితంగా అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనం ఇంతకాలం మనము పోరాటం అయితే చేశాము. కానీ వన్ is to ఫిఫ్టీలోనే నిష్పత్తిలోనే అభ్యర్థుల యొక్క ఎంపిక ఉంటుందన్నట్లుగా క్లియర్గా స్పష్టంగా మనకు ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. స్పష్టం చేసినటువంటి TGPSC వన్ is to ఫిఫ్టీలోనే మేము ఎంపిక చేస్తాం మెయిన్స్కు అన్నట్లుగా క్లియర్గా పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క వన్ is to fifty నిష్పత్తిలోనే ఎంపిక చేస్తామని చెప్పింది. ప్రధాన పరీక్షకు అభ్యర్థుల ఎంపికపై న్యాయస్థానం మరి మార్గదర్శకాలకు అనుగుణంగా వారి యొక్క అభ్యర్థనలను పరిశీలించినటువంటి commission one is to hundred నిష్పత్తిలో మరి ఎంపిక సాధ్యం కాదని స్పష్టం చేసిందనమాట. జీవో నెంబర్ ఏవైతే ఉన్నాయో ఫిఫ్టీ ఫైవ్ ట్వంటీ నైన్లలోని మరి నిబంధనల ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేస్తామని స్పష్టమైతే చేసిందనమాట. సో మనకు తెలుసు hundred one is to hundred ఇవ్వండి, వన్ is to hundred నిష్పత్తి ఛాన్స్ ఇవ్వండి. ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదండి, వన్ is to hundred ఇవ్వగానే ఉద్యోగాలు ఇచ్చినట్ల ఉద్యోగాలు ఇచ్చినట్లు కాదు, అవకాశం కల్పించినట్లు. ఓకేనా? అంటే ఒక పోస్టుకు వంద మంది పోటీ పడేటటువంటి అవకాశాన్ని మెయిన్స్ పరీక్షలో కల్పించినట్లు అవుతుంది, అంతేగాని పోస్టులు పెంచినట్లు కాదు, తగ్గించినట్లు కాదు. కానీ మరి హైకోర్టు మాత్రం మీరే నిర్ణయం తీసుకోవాలన్నట్లుగా కమిషన్కి చెప్పడం, మరి కమిషన్ మాత్రం మేము ఎట్టి పరిస్థితిలో మరి వన్ is to hundred అయితే మేము కల్పించము, వన్ is to fifty రేషియోలోనే మేము మెయిన్స్కి అయితే ఇస్తున్నాము, మీ యొక్క అభ్యర్థన ఏదైతే ఉందో దాన్ని మేము తిరస్కరిస్తున్నాం అన్నట్లుగా కమిషన్ అయితే పేర్కొనడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక మెమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎందుకు తిరస్కరించారంటే ఇక్కడ చూడండి, TGPSC గ్రూప్ వన్ యొక్క నోటిఫికేషన్ ప్రకటన రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన జారీ చేసింది. సో ప్రిలిమినరీ పరీక్ష జూన్ తొమ్మిదిన ఉదయం నిర్వహించింది. ప్రధాన పరీక్షకు multi zone one, multi zone two వారీగా వన్ is to నిష్పత్తిలో కాకుండా వన్ is to hundred నిష్పత్తిలో మరి చేయాలని కోరుతూ కొంతమంది కోర్టును ఆశ్రయించారు. మరి సాధారణ పరిపాలన శాఖ జీవో మరి జారీ చేసినటువంటి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ కానీ అలాగే ట్వంటీ నైన్కి లోబడి ప్రధాన పరీక్షకు మరి గ్రూప్ వన్ ప్రధాన పరీక్షకు వన్ is to fifty నిష్పత్తిలో మరి అభ్యర్థుల ఎంపిక ఉంటుందని చెప్పేసి పేర్కొంటూ మరి ఉద్యోగ ప్రకటన జారీ చేసిందనమాట. సో మరి ఈ ఒక వన్ is to fifty నిష్పత్తిలో ఎంపిక విషయం జీవోలోని పేరా నెంబర్ ఐదులో మరి స్పష్టంగా ఉంది. ప్రతి మల్టీ జోన్లో ఉద్యోగాల సంఖ్య ఆధారంగా వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సబార్డినేట్ సర్వీస్ మరి నిబంధనలు నైన్టీన్ నైన్టీన్ నైన్టీ సిక్స్లోని twenty two twenty two A ప్రకారము సంబంధిత రిజర్వ్డ్ కేటగిరీలో అభ్యర్థుల సంఖ్య తక్కువైతే అందుకు అనుగుణంగా ఏ కేటగిరీల నుంచి అదనంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారనమాట. సో ఆ కేటగిరీ ఆ కేటగిరీల నుంచి అదనంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. సో ప్రధాన పరీక్షకు అభ్యర్థుల ఎంపికపై ఉద్యోగ ప్రకటన number twen zero two oblique twenty twenty ఫోర్లోని page number సిక్స్టీన్లో మరి పారా ట్వెల్వ్లో మరి పారా బిలోను మరి వన్ is to fifty నిష్పత్తిలో ఎంపికపై స్పష్టంగా పేర్కొన్నారనమాట. సో ప్రభుత్వ ఉత్తర్వులు నిబంధనలకు లోబడి ఉద్యోగ మరి ఈ యొక్క ఏదైతే ఉందో కమిషన్ ఉద్యోగ నియామకాలకు మరి సంబంధించిన ప్రకటనలు వెలువరించి భర్తీ చేస్తుంది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల అభ్యర్థులను మరి పరిశీలించినటువంటి తర్వాత వాటిని తిరస్కరిస్తున్నట్లు టీజీపీఎస్సీ అయితే వివరించిందనమాట. సో సివిల్స్ మెయిన్స్కు ఇరవై నాలుగు మంది ఎస్సీ స్టడీ సర్కిల్ అభ్యర్థులు అయితే ఎంపికయ్యారంట. సివిల్స్ మెయిన్స్కు సంబంధించినటువంటి అప్డేట్ అది, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆ మూడు సంస్థలకు ఆర్టీసీ నియామకాల బాధ్యత అయితే అప్పచె అప్పచెప్తున్నారంట. ప్రతిపాదనలు అయితే వెళ్ళాయంట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి అయితే ప్రతిపాదనలు అయితే పంపించారంట. ఇక్కడ చూసినట్లయితే భర్తీ ఎలా చేస్తారో చూడండి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుతో డ్రైవర్ పోస్టులు రెండు వేలు కానీ, అలాగే శ్రామికు ఏడు వే ఏడు వందల నలభై మూడు పోస్టులు కానీ, deputy superintendent traffic eighty four కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో పోలీస్ రిక్రూట్మెంట్. అలాగే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో డిపో మేనేజరు, సో మిగిలిన కొన్ని పోస్టులు అన్నీ కూడా ఆ యొక్క సంస్థకి వెళ్ళినాయి అనమాట. సో ఈ విధంగా చూసినట్లయితే మూడు సంస్థలు కలిపి ఈ యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తాయంట. మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డుతో చూసినట్లయితే మెడికల్కి సంబంధించినటువంటి ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు కూడా వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఇక్కడ ఉందన్నట్లుగా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో అంటే ఇందులో పదకొండు రకాల పోస్టులకు మరి ఆ పో పోస్టులను మూడు రకాలుగా వర్గీకరించిందనమాట. అంటే ఈ బోర్డు ఇవి చేస్తుంది, ఈ బోర్డు ఇది చేస్తుంది, ఈ బోర్డు ఇది చేస్తుంది, మరి ఈ విధంగా ఉంటుందంట. సో త్వరలోనే దీనికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియపై సంస్థ అయితే దృష్టి సారించిందనమాట. సో త్వరలోనే నోటిఫికేషన్, క్లియర్ నోటిఫికేషన్ వస్తుంది. క్వాలిఫికేషన్స్ ఎలా ఉంటాయి ఏందనేది నేను త్వరలో ఒక వీడియో అయితే చేస్తాను. మూడు వేల ముప్పై ఐదు పోస్టులకు సంబంధించి ఆర్టీసీ నియామకాల బాధ్యత అనేది మూడు సంస్థలకు అప్పచెప్పడం అయితే జరుగుతుంది అన్నట్లుగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏడబ్ల్యూల తుది జాబితా ప్రకటించాలి, కేటీఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు అనమాట. TGPSC చైర్మన్ మహేందర్ రెడ్డికి కూడా ఫోన్ చేయడం జరిగింది నిన్న ఏడబ్ల్యూ వాళ్ళ. సో ఇక్కడ చూసినట్లయితే ఏడబ్ల్యూ సివిల్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను ప్రకటించడంలో కాంగ్రెస్ సర్కారు మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అయితే విమర్శించారనమాట. చాలా రోజులు అవుతుంది వీళ్ళ యొక్క మరి వీళ్ళకు సంబంధించినటువంటి తుది జాబితా ప్రకటించక చాలా రోజులు అవుతుంది. ఏడు నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు ఆ పోస్టులకు మరి తుది జాబితా విడుదల చేయడం లేదని చెప్పేసి విమర్శించారనమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. అలాగే నిరుద్యోగుల TGPSC tspsc ముట్టడికి మద్దతు తెలుపుతున్నారు. రేపు ఐదో తారీఖున మరి tspsc ముట్టడి అయితే ఉందన్నమాట. సో చాలా మంది కదలి రావాలి హైదరాబాద్కి అన్నట్లుగా పిలుపు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే యూత్ డిక్లరేషన్లో మరి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి కోరుతూ ఈ నెల ఐదున tspsc ముట్టడికి పిలుపునిచ్చినటువంటి నిరుద్యోగులకు సంపూర్ణ మద్దతు ఇస్తూ అందులో భాగస్వామ్యం అవుతా అని చెప్పేసి బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ కూడా అన్నారనమాట. చాలా సంఘాల యొక్క మద్దతు అయితే భారీ ఎత్తుగానే వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.